దేవాని తప్పు కేసులో ఇరికించాలనిచూసిన పురుషోత్తంకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవాని తప్పుడు కేసులో ఇరికించాలని పురుషోత్తం చూడడమేంటి? మరి పురుషోత్తానికి మిథున దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా పురుషోత్తాన్ని కలవడానికి వెళ్ళిన దేవా అయితే ఇంకా పురుషోత్తంతో ఇక మీద దందాలకు గొడవలకి నేను రాను, ఇంకా నీ నుంచి దూరంగా ఉందామనుకుంటున్నానన్నా. నా భార్యకు నీ దగ్గర పని చేయడం ఇష్టం లేదు. నా భార్య నన్ను నమ్మి వచ్చింది. నన్ను నమ్మి వచ్చిన నా భార్యను నేను దూరం చేసుకోలేను. తను నా మీద పెంచుకున్న నమ్మకాన్ని నేను దూరం చేసుకోలేనన్నా, నన్ను క్షమించన్నా అని చెప్పి అనేసరికి ఈలోపు పురుషోత్తం భార్య కాస్త ఎన్ని రోజులు తను నీ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు, ఆయన నిన్ను నమ్ముకునే ఎమ్మెల్యేగా అవ్వాలని అనుకున్నారు, మళ్ళీ అలాంటి తప్పుడు నువ్వు ఎందుకు ఆయన్ని దూరం పెడుతున్నావు? కరెక్ట్గా మరొక మూడు నెలల్లో ఎమ్మెల్యే సీటు దక్కుతుంది అనుకున్న సమయంలో ఇప్పుడు ఆయన్ని ఒంటరిగా వదిలిపెట్టేయడమేంటి దేవా? అసలు నీ ఉద్దేశం ఏంటి? మిథునకి ఏం ఇబ్బంది? మీకు కావాల్సిన డబ్బు మొత్తం ఆయనే చూసుకుంటారు. మీరు ఆ పూరి గుడిసెలో ఉండవలసిన అవసరం కూడా లేదు. మీకు ఒక ఇల్లును కూడా కట్టిస్తారు. మీకు అందులో కావాల్సిన సదుపాయాలన్నీ ఆయన చూసుకుంటారు అనగానే, వద్దమ్మా, నాకు ఎలాంటి సదుపాయాలు వద్దు. నా భార్యతో నేను కలిసి ఆ పూరి గుడిసెలో ఉన్నా నాకు చాలు, అదే నాకు సంతోషం, అంతే తప్ప నేను ఎక్కడా ఉండదలుచుకోలేదు, ఉండాలని అనుకోవడం లేదు కూడా. నా భార్య నాతో సంతోషంగా ఉండాలనుకుంటుంది. నా భార్యను నేను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, నన్ను క్షమించన్నా అని చెప్పి ఇంకా దేవా కాస్త మాట్లాడేసరికి ఇలా మాట్లాడడంతో చాలా కోపం వస్తుంది రుద్రకైతే. చాలా కోపం వచ్చేసరికి రుద్ర కాస్త వెళ్ళి, దేవా నువ్వు నువ్వు మా నాన్న దగ్గర కాలి కింద చెప్పులా, మా నాన్న పెంపుడు కుక్కలా పనిచేశావు. ఇన్ని రోజులు పనిచేసి ఇప్పుడు మా నాన్న ఎమ్మెల్యే అయ్యే సమయానికి ఉండను అని వెళ్ళిపోతాను అంటే ఎలా కుదురుతుంది? మా నాన్న దగ్గర నువ్వు చచ్చే వరకు పని చెయ్యవలసిందే అంటూ కాలర్ పట్టుకునేసరికి, ఒరే రుద్ర వదలరా, దేవా కాలర్ వదులు అనగానే, నువ్వు ఉండు నాన్న, వీడికి బాగా పొగరు పెరిగిపోయింది, వాళ్ళ ఆవిడ వద్దని చెప్పిందని వీడు మానేస్తానంటున్నాడు, వీడిని నేను వదిలిపెడతానా అంటూ కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకోవడంతో దేవా కూడా కాలర్ పట్టుకుంటాడు. వదులు నా కాలరు అనగానే, ఏంట్రా నువ్వు నన్ను కొట్టేంత గొప్పవాడివా అని చెప్పనేసరికి చెంప పగలగొడతాడు. ఇంకా కాలర్ వదిలే వరకు చెంపల మీద కొడుతూనే ఉండేసరికి కాలర్ వదిలేస్తాడు. ఏంటి అసలు ఏమనుకుంటున్నావు? దేవా అంటే నీ ముందు ఆషామాషిగా కనబడుతున్నాను అనుకుంటున్నావా? నన్ను నమ్మి నా భార్య వచ్చింది కాబట్టి నా భార్యను బాధ పెట్టకూడదు అని ఒకే ఒక్క కారణం చేత కావాలనే నేను మీ దగ్గర పని మానేస్తాను అని చెప్పాను. నా భార్య సంతోషమే నాకు ముఖ్యం. అలాంటిది నువ్వు నన్ను కాలర్ పట్టుకుని మీ నాన్న దగ్గర చెంచాగిరి పని చేయమంటావా? మీ నాన్న కాళ్ళ కింద చెప్పులా పని చేయమంటావా? నేను దే పురుషోత్తమన్న దగ్గర పని చేస్తున్నానంటే పురుషోత్తమన్నకు బానిసలా నేను ఏ రోజు ఉండలేదు, ఉండను కూడా. నేనేమీ బానిసను కాదు, కేవలం పురుషోత్తమన్నకు తోడుగా ఒక తమ్ముళ్ళ ఉన్నానే తప్ప బానిసలా నువ్వంటున్న కుక్కలా ఉండవలసిన అవసరం నాకు లేదు. ఎప్పటికీ నేను అలా ఉండను అంటూ చాలా కోపంగా చెప్తాడు. చెప్పేసేసరికి దేవా వాడేదో తెలియకనగానే, లేదన్నా వాడు తెలియకనలేదు, నాకు తెలిసింది నేనేంటో నా స్థాయి ఏంటో, నాకు ఎన్ని రోజులు నీ దగ్గర పనిచేసినందుకు నాకున్న విలువేంటో నాకు తెలిసింది. ఇప్పటి వరకు నేను ఇంత సూటుగా చెప్పలేదన్నా, ఇప్పుడు చెప్తున్నాను. నాకు నీ దగ్గర పని చేయడం ఇష్టం లేదు. నా భార్యకు నీ దగ్గర పని చేయడం అస్సలు నచ్చదు. అందుకే నేను నా భార్య మాటను కాదని నా భార్యకి ఇష్టం లేని పని చేయదలుచుకోలేదు. నా భార్య సంతోషమే నాకు ముఖ్యం అంటూ ఇంకా దేవా మాట్లాడేసరికి అది కాదు దేవా అని చెప్పాను. కానీ వద్దన్నా, నాకు ఏ విలువేంటో తెలిసింది. ఎప్పటికప్పుడు చెప్తూనే ఉండేది రౌడీలా పనిచేస్తే విలువ ఉండదు అని. అయినా నేను వినిపించుకోకుండా నీ దగ్గర పనిచేశాను. నా విలువేంటో నాకు, నేను ఎలాంటి వాళ్ళ దగ్గర పనిచేశానో, నేను ఒక బానిసలా నీ దగ్గర పనిచేశానా అన్న విషయం నాకు బాగా అర్థమైంది. వద్దన్నా, ఇంకా నీ దగ్గర ఉండదలుచుకోలేదు. నా భార్య చెప్పినట్టుగానే నీ దగ్గర పని మానేస్తాను. నా భార్యను నేను బాధ పెట్టను. నా భార్య బాధపడేటట్టుగా నేను ఏ పని చెయ్యను అంటూ ఇంకా దేవా కాస్త స పురుషోత్తానికి చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఇంటి దగ్గర మిథున ఎదురు చూస్తూ ఉంటుంది. ఆల్రెడీ సూర్యకాంతం ఇటు శ్రీరంగం మిథునను తన మాటలతో బాధ పెట్టారు కదా. సాయంత్రం వరకు దేవా రాడని, వస్తే ఇవాళ రావచ్చు లేదా రేపు రావచ్చు, దందాలకు వెళ్ళేవాడు ఎప్పుడొస్తాడో ఏమో, ఏం జరుగుతుందో, ఎలాంటి పరిస్థితిలో వస్తాడో ఏ విషయం తెలియదు కదా అంటూ అంటూ ఇంకా శ్రీరంగం ఇటు సూర్యకాంతం మాట్లాడిన మాటలే పదే పదే గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. దేవాలో మార్పు నిజంగా వచ్చిందా లేక మార్పు రాలేదా, దేవా ఇప్పుడు ఎప్పుడు వస్తాడో ఏంటో అనుకుంటూ అంటూ ఇంకా మిథున ఆలోచిస్తూ ఉండగా దేవా అక్కడ పురుషోత్తానికి వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి మిథున అంటూ పిలవడంతో మిథున ఎప్పుడైతే మిథునకి ఎప్పుడైతే దేవా మాట వినిపిస్తుందో కోటి సంతోషాలు తన ముఖంలో ఎంతగానో వెల్లి విరిసినట్టుగా మారిపోతాయి. వెల్లి విరిసినట్టుగా మారిపోయేసరికి చాలా సంతోషపడిపోతాడు. చాలా సంతోషపడిపోతుంది మిథున. దేవా అనుకుంటూ గబగబా వస్తుంది. వచ్చేసరికి వచ్చేసావా దేవా, వచ్చేసావా అనగానే నీకు మాట ఇచ్చాను కదా మిథున, రాకుండా ఎలా ఉంటాను? నీ మాట దాటి నేను ఎప్పుడూ ఏ పని చెయ్యను అని చెప్పాను. నువ్వు నా మీద పూర్తి నమ్మకంతో నీ తల్లిదండ్రులను వదిలేసి మరీ వచ్చావు. నేను మారానను నమ్మే కదా వచ్చావు. మరి అలాంటి తప్పుడు నిన్ను నేను ఎందుకు బాధ పెడతాను? బాధ పెట్టను మిథున, ఎప్పటికీ నిన్ను బాధ పెట్టను. నీకు ఆల్రెడీ నేను మాటిచ్చాను, మరొక్కసారి మాటిస్తున్నాను. నీకు ఎట్టి పరిస్థితుల్లో కష్టం రానివ్వను. కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటాను. ప్రతి క్షణం నిన్ను సంతోషంగా చూసుకుంటాను. నీకిష్టం లేని పని ఏదీ చెయ్యను అంటూ దేవా కాస్త మిథున మాటిస్తుంది. దేవా కాస్త మిథునకు మాటిస్తాడు. మాటిచ్చేసరికి మిథున చాలా సంతోషపడిపోతూ దేవాని హత్తుకుంటుంది. దేవాని హత్తుకునేసరికి నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నిజంగా నా కోసం వస్తావని అనుకోలేదు దేవా. ఎప్పుడు వస్తావో ఏంటో అనుకున్నాను. నువ్వు వచ్చావు. నీ మాట వినబడటంతోటే నా ప్రాణం లేచి వచ్చినంత పనైంది. నీ మీద నేను ఎంతో నమ్మకం పెంచుకున్నాను. నా నమ్మకం వమ్ము కాలేదు. నువ్వు నన్ను ఎప్పటికీ మోసం చేసేవాడివి కాదని, నా కోసం బ్రతికేవాడవని నాకు అర్థమైంది మిథున అంటూ ఎంతగానో సంతోషపడుతుంది. రా మిథున పూజ చేద్దాం అనగానే ఇంకా మిథున దేవ ఇద్దరు కూడా చక్కగా కూర్చుని దీపం వెలిగించుకుని పూజ చేస్తూ ఉంటారు. ఈలోపు శ్రీరంగం వాళ్ళు రానే వస్తారు. వాళ్ళు గుమ్మం దగ్గరికి వచ్చేసరికి గంట సౌండ్ వినబడటంతో ఏంటి దేవా తిరిగి వచ్చేసాడా ఏంటి, ఎప్పుడొస్తాడో ఏమో అనుకున్నాం కదా హస్బెండు అనుకుంటూ ఇద్దరు కూడా వచ్చి వాళ్ళ గుమ్మాలోంచి వంగుని తొంగుని చూస్తారు. అలా తొంగి చూసేసరికి ఇద్దరు చక్కగా పక్క పక్కన కూర్చుని పూజ చేస్తూ ఉంటారు. అది చూసి ఏంటి హస్బెండు, ఏంటి వైపరీత్యం, అమ్మో ఇదేం వైపరీత్యం, వచ్చిన అమ్మమ్మో అనుకుంటూ మాట్లాడేసరికి దేవా ఎలా వెళ్ళి అలా వచ్చేసాడా, నేను ఏ రాత్రికో రేపటికో వస్తాడనుకున్నాను. నిజంగా మిథున దేవాని మార్చేసింది, తన కొంగును కట్టేసుకుంది. పురుషోత్తం దగ్గరికి వెళ్తే ఎప్పుడొస్తాడో తెలియని దేవా ఇలా పురుషోత్తం దగ్గరికి వెళ్ళి అలా వచ్చేసాడే అనుకుంటూ ఇంకా ఎంతగానో ఆశ్చర్యపోతారు. వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి మాట్లాడేసరికి ఇద్దరు పూజ చేసుకుని బయటకు వచ్చి ఆ సూర్య నమస్కారం చేసుకుని ఇంకా వాళ్ళ అత్తయ్య మామయ్య ఇంట్లో మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ వంక చూస్తూ నేల మీద దండం పెట్టుకుని ఇంకా దై ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకిక్కడ పురుషోత్తం ఎప్పుడైతే దేవా అలా వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడతాడో చాలా చిరాకు పడిపోతాడు. ఛీ, ఇలా జరిగిందేంటి, దేవా నన్ను ఎంత మోసం చేస్తాడని కలలో కూడా అనుకోలేదు. దేవా నాకు తోడుగా ఉంటాడేమో, మరొక మూడు నెలల్లో ఎమ్మెల్యేని అయిపోతాను, ఇంకా నేను చక్రం తిప్పొచ్చు, ఆ నాలుగు బస్తీల జనాలు కూడా నాకే ఓటులు వేస్తారు, నన్ను గెలిపిస్తారు అనుకున్నాను. కానీ దేవా నా దగ్గర ఉండకుండా మిథున మార్చేసింది. ఆ మిథునను వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టను అని చెప్పాను. కానీ ఏంటి నాన్న, ఇంకా దేవా మీదే ఆశలు పెంచుకున్నావా? ఆ మిథునను నువ్వు ఏమీ చేయలేవు. మిథునకు ఏదైనా ప్రమాదం జరిగితే ఆ దేవా వదిలిపెట్టడన్నా, ఆ దేవాని వదిలేయన్నా, ఇక్కడి మీదటి నుంచైనా నువ్వు ట్రై చేయన్నా అనగాని, ఏంట్రా ట్రై చేసేది, ఇంకా మూడు నెలలు మాత్రమే ఉంది. ఈ మూడు నెలల్లో ప్రజలను ఎలా మెప్పించాలి? ప్రజలను మెప్పిస్తే మాత్రం ఓట్లు ఎలా పడతాయి? నేను ఎమ్మెల్యేని ఎలా అవుతాను? మోసం చేశాడ్రా వాడు, నన్ను నిలువునా ముంచేశాడు. ఎట్టి పరిస్థితుల్లో దేవాన్ని వదిలిపెట్టన్రా. ఏ మిథున కోసమైతే ఇదంతా చేశాడో ఆ మిథునను దేవాను అస్సలు కలిసి ఉండనివ్వను, వాళ్ళిద్దరినీ విడదీసేస్తాను అంటూ ఇంకా ఎవరో ఒక అమ్మాయికి ఫోన్ చేస్తాడు. ఎవరో ఒక అమ్మాయికి ఫోన్ చేసేసరికి చెప్పన్నా అని చెప్పనేసరికి, నా కోసం నువ్వు ఒక పని చెయ్యాలి అనగానే ఏంటన్నా అని చెప్పనగానే దేవాతో అంటే దేవా తనని ఏదో చేశాడన్నట్టు క్రియేట్ చేయాలని ఒక ఇంతకు ముందు ఆదిత్య చేసినట్టుగానే ఇక్కడ పురుషోత్తం కూడా ప్లాన్ చేస్తాడు. ప్లాన్ చేసి ఒకడిని ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినట్టుగా ప్లాన్ చేసి ఇంకా మనిషిని ప్రాణాలు కూడా తీసేసి, అంటే ప్రాణాలు తీసినట్టుగా అందరినీ నమ్మిస్తాడు. నిజానికైతే తను చనిపోదు, కానీ చనిపోయినట్టుగా నమ్మించి మర్డర్ కేసులో జై జైలుకి పంపిస్తే పద్నాలుగు సంవత్సరాలు జైల్లోనే పడి ఉండొచ్చు కదా, అప్పుడు దేవా మిథున శాశ్వతంగా విడిపోతారు, నన్ను దూరం పెట్టిన దేవాని ప్రశాంతంగా ఉండనివ్వకూడదు అన్న ఉద్దేశంతో ఇంకా దేవా దేవాని ఇరికించాలని ఆ రకంగా ప్లాన్ చేస్తాడు. వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారమే మొత్తం అంతా కూడా దేవా ఇరుక్కుంటాడు. ఏదైనా మంచితనంగా చేయాలనుకుంటాడు. పైగా ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వడం దేవాకు అలవాటు కదా. ఆ చప్పునే ఆ అమ్మాయిని అలా ఆ అమ్మాయిని ట్రాప్ చేస్తున్నారన్న విషయం తెలియక ఏదో ఒక రౌడీవాడు రావడం, తనని ఏదో చేయబోతుంటే దేవా కాపాడడం, ఆ కాపా ఇంకా అమ్మాయిని ఏదో ప్రాసెస్లో ఇంకా కత్తితో పొడిచేయడం, ఇంకా అదంతా కూడా పగడ్బందీగా ప్లాన్ చేసి అక్కడ ఆ మనిషి లేకపోయినా అదే సమయానికి పోలీసులు వచ్చి దేవా ఏదో చేసినట్టు మొత్తం అంతా క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి దేవాని జైల్లో పెట్టేస్తారు. పలానా అమ్మాయిని మా మానభంగం చేసి మర్డర్ చేసినట్టుగా క్రియేట్ చేసి జైల్లో పెడతారు. జైల్లో పెట్టేసేసరికి ఇంకా మిథునకు ఆ విషయం తెలియడంతో మిథున పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఏం జరిగింది దేవా, నువ్వు హత్య చేయడం ఏంటి, అది ఒక అమ్మాయిని హత్య చేయాలనుకోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ నిజానికి నేను ఏ తప్పు చేయలేదు మిథున, తనని ఎవరో బలవంతం చేయబోతూ ఉంటే వాళ్ళ నుంచి కాపాడే ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలోనే తనకు ప్రమాదం జరిగింది, అంతే తప్ప తనను నేను ఏమీ చెయ్యాలని అసలు ఏమీ అనుకోలేదు. కానీ చాలా పెద్ద ప్రమాదం జరిగింది, ఏంటో ఆ నింద నా మీద పడింది, నేను నిజంగా ఏం చేయలేదు మిథున అంటూ దేవా చెప్పేసేసరికి ఇదంతా కావాలని ఎవరో చేసినట్టు అనిపిస్తుంది. ఎవరో అమ్మాయిని కాపాడబోయి నువ్వు ఇరుక్కోవడం ఏంటి, వాళ్ళు తప్పించుకోవడం ఏంటి, అదే సమయానికి అక్కడ పోలీసులు వచ్చి నిన్ను అరెస్టు చేయడం ఏంటి, ఇదంతా ఏదో పగడ్బందీగా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది దేవా. నేను నిన్ను కాపాడుకుంటాను, నీకే ప్రమాదం జరగకుండా నేను కాపాడుకుంటాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా మిథున తిరిగి వస్తూ ఉంటుంది. తిరిగి వస్తూ ఉండగానే పురుషోత్తం మిథున దగ్గరికి వచ్చి, ఏంటి దేవా పోలీస్ స్టేషన్లో ఉన్నాడా, జైల్లో ఉన్నాడా? దేవా నువ్వు సంతోషంగా ఉండడానికి నీ ఫ్యామిలీని సైతం వదిలేసి వచ్చావు కదా, ఇప్పుడు దేవాతో నువ్వు ఎలా సంతోషంగా ఉంటావో అది నేను చూస్తాను. ఎప్పటికీ దేవాని నిన్ను కలవనివ్వను, కలిసి కాపురం చెయ్యనివ్వను. నన్ను కాదని నన్ను ఎమ్మెల్యేని కా కాకుండా చేసి మీరంతా సంతోషంగా ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఎప్పటికీ ఎప్పటికీ నేను అలా ఉండను, చెయ్యనివ్వను అంటూ మాట్లాడడంతో ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అంటే దేవాని పోలీస్ స్టేషన్లో పెట్టించింది మీరేనా అని చెప్పాను. కానీ మరి దేవాని ఎందుకంత ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసి మరీ పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాము? దేవా నీ గురించి నీ గురించి నన్ను కాదని నీ దగ్గరికి వచ్చాడు. ఈ పురుషోత్తంతో జీవితాంతం కలిసి ఉంటానని చెప్పిన దేవా ఈ దే పురుషోత్తాన్ని వదిలేసి మిథున కోసమే బ్రతుకుతానని చెప్తే నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? నాతో ఉండని దేవా నీతో కూడా కలిసి ఉండడానికి వీల్లేదు, ఎప్పటికీ కలిసి ఉండడానికి వీల్లేదు. అందుకే అందుకోసమనే ఇంకా వాళ్ళే ఇరికించారన్న విషయం తెలుసుకున్న మిథున ఏం చేయాలి, ఎలా తప్పించాలి, నా భర్త ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే మిథున ఒకరోజు రాత్రిపూట వస్తూ ఉండగా ఆ చనిపోయింది అని అనుకున్న అమ్మాయి కాస్త రాత్రిపూట తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉండేసరికి ఆ అమ్మాయిని మిథున చూస్తుంది. ఇదేంటి, ఈ అమ్మాయి గురించే కదా ఆయన చెప్పారు, ఎందుకంటే ఆ అమ్మాయిని ఒకటికి రెండు సార్లు మిథున చూస్తుంది. చూసి తనకి నేను హెల్ప్ చేశాను అంటూ మాట్లాడేసరికి ఆ అమ్మాయి ఈ అమ్మాయే కదా, మరి ఈ అమ్మాయే చనిపోయిందని చెప్పారు కదా అనుకుంటూ తను ఎక్కడుంటుందనేది ఫాలో అవుతుంది. ఫాలో అయ్యేసరికి ఒక ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఉండడంతో మిథున వెనకాలే వెళ్ళి దాన్ని నాలుగు చెంపదెబ్బలు కొట్టేసరికి అసలు విషయం ఒప్పుకుంటుంది. నేను ఆ రోజు దేవాని నా ప్రాణాలు కాపాడమని అడిగింది నిజమే, కానీ నన్ను నా ప్రాణాలు ఆ రోజు ఎవరూ తీయలేదు. దేవా ముందు మాత్రం నా ప్రాణాలు తీసినట్టుగా చేశారు. ఇదంతా పురుషోత్తమన్నే చేసా చేయించాడు అని చెప్పి ఇంకా ఆ అమ్మాయి చెప్తుంది. చెప్పేసేసరికి అంటే పోలీసులను కొనేసి ఏ తప్పుడు అంటే ఏ అమ్మాయిని చంపకుండానే అంటే ప్రాణాలు తీయకుండానే ప్రాణాలు తీసినట్టుగా దేవా మీద కేసు పెట్టారన్నమాట. ఆ అమ్మాయి బ్రతికే ఉంది. బ్రతికే ఉంటే ఏరే అనాథ శవాన్ని తీసుకొచ్చి తనే తినని నిరూపించి దేవాన్ని పోలీస్ స్టేషన్లో జీవితాంతకాలం జైల్లో ఉండేటట్టు ప్లాన్ చేశారా. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పి ఇంకా తన్ని కాస్త తీసుకొచ్చి తన గదిలో పెట్టుకుని ఆ మరుసటి రోజు ఉదయాన్నే కోర్టులో దేవాని సబ్మిట్ చేసే సమయానికి ఆ అమ్మాయిని తీసుకొస్తుంది. తీసుకురావడంతో ఒక్కసారిగా పురుషోత్తం షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది ఊరు వదిలి వెళ్ళిపోలేదా, అసలు ఈ మిథునకు ఎలా దొరికిపోయింది ఇది అనుకుంటూ ఉండగానే ఏ ఎవరినైతే నా భర్త అంతం చేశాడో, హత్య చేశాడో అని నిరూ నిరూపించారో ఆ అమ్మాయి ఈ అమ్మాయే చెప్పు అనేసరికి అవును సార్, నేనే అమ్మాయిని. ఆ రోజు దేవా నన్ను కాపాడడానికే ప్రయత్నించాడు, కానీ అదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగింది. పురుషోత్తం అన్నే ఇదంతా చేయించాడు. దేవాని ఏదో ఒక కేసులో, మర్డర్ కేసులో ఇరికించి జీవితాంతం జైల్లో ఉంచాలి అన్న ఉద్దేశంతోనే నా ప్రాణాలు తీసినట్టుగా అక్కడ దేవా ముందు క్రియేట్ చేసి పోలీసులు అదే సమయానికి వచ్చేటట్టు చేసి పోలీసులను కొని ఇదంతా పురుషోత్తమన్న చేయించాడు. అక్కడ అనాథ శవాన్ని పెట్టి నేనే ఆ శవము అన్నట్టు క్రియేట్ చేశారు. ఇదంతా పురుషోత్తమన్న చేయమంటేనే చేశాను, నాకేం తెలియదు సార్ అని చెప్పి జడ్జి గారి ముందు అసలు విషయం ఒప్పుకునేసరికి ఒక్కసారిగా ఇంకా దేవా షాక్ అవుతాడు. ఇంకా మిథున, your honour, నా భర్త ఏ తప్పు చేయలేదు, తప్పు చేసినట్టుగా నా భర్త మీద నింద వేశారు, నా భర్త తప్పు చేసే మనిషి కాదు అంటూ అందరి ముందు చెప్పడంతో దేవాని నిర్దోషిగా విడుదల చేస్తారు. పురుషోత్తాన్నైతే అదుపులోకి తీసుకుంటారు. అదుపులోకి తీసుకోవడంతో పురుషోత్తానికి వార్నింగ్ ఇస్తుంది. ఏంటి, నా భర్తను నేను విడిపించుకోలేను అనుకుంటున్నావా? నా భర్త నేను ఏ తప్పు చేయలేనప్పుడు దేని గురించి భయపడవలసిన అవసరం లేదు. తప్పు చేసే మనుషులం మేం కాదు. కానప్పుడు ఏదో రకంగా నిజం బయటకు వస్తుంది. ఈ రోజు కాకపోతే రేపైనా నిజం బయటకు వస్తుంది. మరి బయటకు వచ్చినప్పుడు నా భర్తను నిర్దోషిగా నిరూపించుకున్నాను చూసారా? మీరు అనుకున్నట్టుగా నేను నన్ను నా భర్తను ఎవరూ వేరు చేయలేరు, ఎప్పటికీ వేరు చేయలేరు. నా భర్తను నన్ను నా నుంచి దూరం చేయడం మీ వల్ల కాదు, మీరు దూరం చేసే పరిస్థితి కూడా ఉండదు అని చెప్పి ఇంకా మిథున కాస్త మాట్లాడుతుంది. మాట్లాడేసరికి నిన్ను వదిలిపెట్టను అనగానే నువ్వేంటి నన్ను చేసేది, మీరు నన్ను ఎప్పటికీ ఏమీ చేయలేరు. ఎందుకంటే నా భర్త నేను ఎప్పుడూ ఒకరి పట్ల ఒకరం నమ్మకంతో ఉన్నాము. నా భర్త తప్పు చేసో మనిషో కాడో నాకు బాగా తెలుసు. ఎప్పటికీ నా భర్తను నేను దూరం చేసుకోను. నా భర్తని నన్ను వేరు చేయాలని ఎల్ ఇలాంటి వాళ్ళు ఎంతమంది మా వైపుకు వచ్చినా మేము వాటన్నింటినీ ఎదుర్కొని నా భర్త నేను ఎప్పటికీ సంతోషంగానే ఉంటామంటూ మిథున కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా పురుషోత్తం షాక్ అయిపోతాడు. ఇంకా పురుషోత్తాన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయేసరికి ఇంకా దేవ అయితే చాలా సంతోషపడతాడు. నువ్వు నన్ను విడిపించావు మిథున అనగానే నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది మిథున, మరి నిన్నెందుకు నేను బాధ పెడతాను, సారీ నిన్నెందుకు బాధ పెడతాను దేవా, నిన్ను నన్ను వేరు చెయ్యాలని ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఎవ్వరి వల్ల ఏమీ కాదు, నిన్ను నన్ను ఎవరూ దూరం చెయ్యలేరు, నా నుంచి దూరం చెయ్యలేరు అంటూ మిథున కాస్త చెప్పడంతో మిథున దేవ చాలా సంతోషంగా ఇంటికొస్తారు. ఇంటికి వచ్చేసరికి ప్రమోదిని దేవాకు హారతిచ్చి మరీ లోపలికి ఆహ్వానించడంతో ఇంకా సత్యమూర్తి ప్రమో ప్రమోదిని తిడతాడు. తిట్టడంతో వాళ్ళు ఏం తప్పు చేశారు మామయ్య, మిథున ఒంటరిగా దేవా తప్పు చేయలేదని నిరూపించుకుని మరీ బయటికి తీసుకొచ్చింది. భర్తకు ఏదైనా కష్టం వస్తే ఆదుకునేదే కదా భార్య, తనకు ఎవ్వరి సహాయం ఉన్నా లేకపోయినా ఆ భగవంతుడు సహాయం ఉంటాడు అన్న ఉద్దేశంతోనే మిథున ధైర్యంగా తనకొచ్చిన సమస్యను ఒంటరిగా ఎదుర్కొంది. అలాంటి తప్పుడు వాళ్ళిద్దరినీ వేరు చేయడం ఎంతవరకు కరెక్టు? మిథున దేవా కోసమే పుట్టింది, దేవా మిథున కోసమే పుట్టాడు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా ఒకరి మీద ఒకరికి అంత ప్రేమ, అంత నమ్మకం ఉంది. వాళ్ళిద్దరినీ వేరు చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. నా నేను నా మట్టుకైతే దేవా మిథునను పెళ్లి చేసుకోవడమే మంచిది. అయినా భానుని పెళ్లి చేసుకుంటే దేవా సంతోషంగా ఉంటాడు అని మీరు ఎలా అనుకున్నారు? ఇచ్చిన మాట కోసం భానుని మిథున దేవాని ఒకటి చేయాలని మీరు చూసినా దేవా మనసు నిండా బా మిథునే ఉన్నప్పుడు భానుని పెళ్లి చేసుకుని దేవా ఎందుకు సంతోషంగా ఉంటాడు? కొడుకు బాధలో ఉన్న తల్లికి కానీ తండ్రికి కానీ నోరు విడిచి చెప్పకపోయినా తన కళ్ళల్లో చూస్తే తెలిసిపోతుంది అంటారు. మీకు కానీ అత్తయ్య గారికి కానీ దేవా భానుని చేసుకోవడం ఇష్టం లేదని, మిథునను చేసుకుంటేనే తను సంతోషంగా ఉంటాడు అన్న ప్రేమ మీకు కనిపించలేదు. మీరు ఎంతసేపు మీరిచ్చిన మాట కోసమే ఆలోచించారే తప్ప మీ కొడుకు భవిష్యత్తు గురించి, మీ కొడుకు సంతోషం గురించి మీరు ఆలోచించలేకపోయారు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక వాళ్ళు చేసిన తప్పును వాళ్ళ వైపే వేలెత్తి చూపించడంతో సైలెంట్ అయిపోతారు. ఇంకా దేవా మిథున ఇద్దరూ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి చాలా thanks మిథున, నీ వల్లే నేను బయటికి వచ్చాను అనగాని ఎన్నిసార్లు చెప్తావు దేవా అని చెప్పనేసరికి నీకున్న కృతజ్ఞతలు ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఎంతోమంది ఎన్ని రకాలుగా నా మీద తప్పుడు కేసులు బనాయించినా ఎప్పటికప్పుడు నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో, నా భర్త అలాంటివాడు కాదు, నా భర్త తప్పు చేసే మనిషి కాదు, నా భర్త ఎప్పటికీ తప్పు చేయడు అని నువ్వు అనుకుంటూనే ఇంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ వచ్చావు. మరి ఇలా సపోర్ట్ చేసిన నిన్ను నేను ఎందుకు దూరం చేసుకుంటాను? నీ కోసం నేను ఎప్పుడూ ఉంటాను, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను అంటూ మిథున దేవాలిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇంకిక్కడ లలిత అయితే మిథున గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చూసారండి, దేవాకు చిన్న కష్టం వచ్చేసరికి మిథున నిలబడింది. తన భర్త మీద మిథునకు అంత నమ్మకం ఉంది. అలాంటి మిథున దేవాలను మీరు వేరు చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా మిథున దేవాలు ఎప్పటికీ వేరు కారండి. అది మీరు అర్థం చేసుకుని వాళ్ళని వేరు చేయాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం అది మీ భ్రమే అవుతుంది. మిథున గురించి దేవా పూర్తిగా మారాడు. మిథునే తన సర్వస్వం సర్వస్వంగా బ్రతుకుతున్నాడు. తను ఎప్పటికీ ఏ తప్పు చేయడు. మిథున కోసమే రౌడీయిజాన్ని కూడా వదిలేశాడు. మిథున సంతోషం కోసమే దేవా బ్రతుకుతున్నాడు. అలా బ్రతికే దేవాను ఎప్పటికీ మిథున దూరం చేసుకోదు. దేవా గురించి మనందరినీ వదిలేసి వెళ్ళిన మిథున ఎప్పటికైనా సంతోషంగానే ఉంటుంది అని చెప్పి ఇంకా లలిత మాట్లాడేసరికి మిథున గురించి నాతో మాట్లాడొద్దు, ఆ దేవా గురించి నాతో మాట్లాడొద్దు అని లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మిథున ఫోటోలు చూస్తూ, నీ భవిష్యత్తు ఎలా ఉండాలని కోరుకున్నాను, నీ భవిష్యత్తుని అంధకారంగా మార్చేసుకుంటావా, లేక ఆ దేవా ఇచ్చే వెలుగులతో సంతోషంతో సంతోషంగా జీవితాంతం ఉండాలనుకుంటావా? నీ ఇష్టం మిథున, ఎప్పటికైనా సరే ఈ తండ్రి విలువ నీకు తెలుస్తుంది. భర్త మీద ఎప్పటికైనా కోపం వస్తుంది. నీకు పుట్టినిల్లు గుర్తొచ్చినప్పుడు ఖచ్చితంగా రామ్మా అంటూ ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. మిథున మీద ఇంత ప్రేమ పెంచుకుని ఎందుకండి అంత దూరంగా ఉంటారు? ఈ పండగల్లో మిథున వాళ్ళ ఇంటికి ఒక్కసారైనా వెళ్తే బాగుంటుంది. మిథున మనల్ని చూసి ఎంతగానో సంబరపడుతుంది. మిథునను క్షమించండి. మిథున ఏం తప్పు చేసిందని మిథునను క్షమించకుండా ఇంకా దూరం పెడుతున్నారు. మిథున తన భర్త దగ్గర తను వెళ్ళిపోయింది, మిథునను క్షమించండి అంటూ ప్రతిరోజు లలిత అయితే మిథున గురించి పురుషోత్తంతో మాట్లాడుతూనే ఉంటుంది. పురుషోత్తం మాత్రం మిథునను మాట్లాడొద్దు, మిథున గురించి నాతో చెప్పొద్దు అంటూ అవాయిడ్ చేస్తూనే ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని. మిథునా దేవాలు మళ్ళీ కలిశారు కాబట్టి వాళ్ళ పుట్టింట్లో వాళ్ళు అత్తింట్లో వాళ్ళు క్షమించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.